చెయ్యను. చూడు, దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడంట, కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేయనంట. అంటే పాపము ఎప్పుడు మన ఇంట్లో ఉంటుంది. దాసుడు అంటే పాపానికి దాసుడు గురించి చెప్తున్నమాట. దాసుడు ఎల్లప్పుడూ కూడా ఇంట్లో ఉంటాడంట. అంటే పాపము మనం అవకాశం ఇస్తే పాపానికి, ఆ పాపం మన ఇంట్లోనే ఉంటుంది. అది ఏదైనా సరే, వాటెవర్, అది దొంగతనం కానీ, బూతులు కానీ, అబద్ధం కానీ, వ్యభిచారం కానీ, నరహత్య కానీ, ఆ మోహపు చూపు కానీ, ఏదైనా సరే అది మన గృహంలో ఉంటే అది ఎప్పుడు దాని దాస్యత్వంలోనే ఉంటాం మనం. అయితే కుమారుడు ఎల్లప్పుడూ కూడా ఏమని అంటాడు కానీ అక్కడ వచ్చింది చూడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయను. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులైందు. అంటే కుమారుడు గురించి చెప్తున్నా అంటే కనుక ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు స్వతంత్రుడిగా చేయడానికి వచ్చాడు. అంటే పాపపు దాసత్వం నుంచి విడిపించి, మీ కట్లు విడిపించి ఇప్పుడు నిజమైన స్వతంత్రుడిగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు లోకానికి వచ్చారు. ఆయన మీ గృహంలో ఉంటే మీరు ఆస్ మీరు ఆస్వాదిస్తే, ఆయన రమ్మని ఆహ్వానిస్తే కనుక, ఆయన మీ గృహానికి వస్తే కనుక ఇప్పుడు నిజమైనటువంటి స్వతంత్రులు మీరు చేయబడతారు. మీరు ఇప్పుడు వరకు స్వతంత్రులుగా ఉన్నారు, మేము అబ్రాహాము సంతానం అనుకుంటున్నారు, కానీ మీరు నిజమైన అబ్రాహాము సంతానము కాదు. పాపానికి దాస్యత్వం కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా పాపంలో ఉన్నారు, దానికి దాసులుగా ఉన్నారు. మీరు నిజమైన స్వతంత్రత యేసుక్రీస్తులో మాత్రమే ఉంది, మీరు గ్రహించాలి. అదే చెప్తున్నాను నేను అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు నేను నిజమే దేవుని కుమారుణ్ణి, నేను దేవుణ్ణి అని చెబుతున్నారు, కానీ మీరు గ్రహిస్తలేదు, ఆయన అంగీకరించడం లేదు, ఆయన్ని యాక్సెప్ట్ చేయడం లేదు వీళ్ళంతకే. అందు గురించి చెప్తున్నాను అనమాట. అలాగా మీరు యాక్సెప్ట్ చేయనంత కాలం మీరు పాపానికి దాసులుగా ఉంటారు. దాన్ని విడిపించడానికి ఒకడు వచ్చాడు, ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. దానికి మీరు అంగీకరిస్తే మీరు స్వతంత్రంగా చేయబడతారు. ఇప్పుడు ఏది పాపము ఏది పాపము కానిదో, ఇప్పుడు లోకంలో అసత్యం అనేది ఏది ఉందో సత్యం ఏదై ఉందో మీరు గ్రహిస్తారు. నా వాక్యాన్ని, నా బోధన మీరు యాక్సెప్ట్ చెయ్యండి అని చెప్తున్నాడు. అందుకే అదే చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. అప్పుడు ముప్పై ఆరు వచ్చిన, కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన మీరు నిజముగా స్వతంత్రులు ఇందులో మీరు అబ్రాహాము సంతానమని నాకు తెలియను. నాకు తెలుసు మీరు అబ్రాహాము సంతానమని, అయినను మీలో నా వాక్యమునకు చోటు లేదు గనక నన్ను చంపవెదుకుచున్నారు. పేరుకి అబ్రాహాము సంతానమే, అయితే అబ్రాహాము చెప్పినటువంటి బోధలు, అబ్రాహాముని దర్శించినటువంటి దేవుడు ఆయన నేనే, కాబట్టి మీరు నన్ను చంపాలని చూస్తున్నారు. అదే చెప్తున్నాడు అనమాట. పేరుకి అబ్రాహాము సంతానమే, కానీ ఆయన వాక్యము ఏదైతే ఉందో ఆడ బోధించిన వాక్యాలు మీరు గ్రహించడం లేదు. మేము అబ్రాహాము సంతానము, మాకు మోషే నాయకుడు అని చెబుతున్నారు, కానీ మోషే చెప్పినటువంటి ఆజ్ఞలు పాటించడంలో వీళ్ళు అనుకుంటున్నారు. చెప్తారు అంతే, పేరుకి పాటించరు. అందుకే ధర్మశాస్త్ర పరిసయ్యులు శాస్త్రులు అందరూ కూడా ఇప్పుడు దేవుడు మీరు సున్నపు గోడకి కొట్టినటువంటి సున్నం అంటే ఇదే పదాలు ధర్మశాస్త్రం, మీరు పరలోక రాజ్యాన్ని మీరు వెళ్ళరు, మీరు ఇతరులను కూడా వెళ్ళనివ్వరు అని ఈ పదాలు చాలా ఖండితంగా, చాలా కం కొంచెం గంభీరంగా దేవుడు అక్కడ పదాన్ని ఉటంకించడం మనకు కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే వీరు పేరుకే ధర్మశాస్త్ర ఉపదేశం, ధర్మశాస్త్రాన్ని ఉపదేశిస్తారు కానీ పాటించరు, గ్రహించరు కూడా గ్రహించరు కనీసం.
ధర్మశాస్త్రం మనకి ఏమి నేర్పుతుందో, అసలు ఎందుకు ధర్మశాస్త్రాన్ని మనకి ఎందుకు ఇచ్చారు, అది అందులో నెరవేర్పు ఎందులో ఉందో అని గ్రహించడం లేదు. అది అది ఆ పదాన్ని చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే బోధించుచున్నాను, ఆ ప్రకారమే మీరు నా తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించుచున్నారని వారితో చెప్పింది. అందుకు వారు ఆయనతో, మా తండ్రి అబ్రహామునరి. యేసు, మీరు అబ్రహాము పిల్లలైతే అబ్రహాము చేసిన క్రియలు చేతురు. నా తండ్రి అబ్రహాం అన్నప్పుడు, ఇప్పుడు పాలంగి వెంకటకృష్ణారావు మా తండ్రి అన్నప్పుడు, మా నాన్న పలానా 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 ఎలక్ట్రీషియన్, మీ నాన్న మంచోడయ్యా, చాలా మంచి పని చేశాడు, మాకు ఇలాగ ఇలాగా సాయం చేశాడు, మీటర్ పెట్టగా అన్నప్పుడు నువ్వు కూడా అదే పనులు చేస్తావు. మీ నాన్న మంచోడు కాబట్టి. మీ నాన్న చెడ్డోడు కాబట్టి నువ్వు కూడా చెడ్డ పని చేస్తావు. ఇంతకీ వీళ్ళు అబ్రాము మా తండ్రి అని చెప్తున్నారు, కానీ ఇంతకీ అబ్రాము యొక్క చేసినట్టు మంచి పనులు చేస్తాలే. నెక్స్ట్ వాళ్ళు ఎవరిని అనుసరిస్తున్నారో చెప్తున్నాడు దేవుడు. నెక్స్ట్ మనకు కనపడుతుంది వచ్చిన అదే చెప్తున్నాడు అనమాట. దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పిన వాడైనను వాడనైనా నన్ను మీరిప్పుడు చంప వెతుకుచున్నారే, అబ్రాము అట్లు చేయలేదు. అబ్రామేమి దేవుని చంపాలని అసలు ఇంటెన్షన్ లేడు. అర్థమైందా? అబ్రాము దేవుని వెతుకాడు. దేవుని వాక్యాన్ని విన్నప్పుడు, ఆయన స్వరాన్ని విన్నప్పుడు ఆయన తండ్రికి లోపడ్డాడు, ఆయన స్వరానికి లోపడ్డాడు. దేవుడే అని గ్రహించి ఆయన చెప్పినటువంటి హారాను దేశాన్ని విడిచిపెట్టి కనాను దేశానికైనా బయలుదేరాడు. తండ్రిని అందరిని విడిచిపెట్టి తన ఫ్యామిలీని తీసుకుని బయలుదేరాడు. ఎక్కడికో ఎక్కడికి వెళ్తాం అబ్రామ్ అంటే కనుక, నా తండ్రి చెప్పాడయ్యా పలానా దేశానికి వెళ్ళమని చెప్పి. ఎలాగెళ్తావయ్యా, నువ్వు ఎంత దూరం వెళ్ళాలో తెలుసా? మార్గ మధ్యలో చాలా, ఎలా మ్యాప్ తెలియదు నీకు, గూగుల్ మ్యాప్ తెలియదు, ఎలాగెళ్ళిపోతావు అంటే కనుక తండ్రి దేవుడిని నడిపిస్తున్నాడు, విశ్వాసం ఉంచాడు. అలా వెడుచుకుంటూ వెళ్ళినప్పుడు, దారి తప్పుతున్నప్పుడు దేవుడు మాట్లాడేవాడు, తను బలపరిచేవాడు, నడిపి.